రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ రోజు మధ్యాహ్నం అసెంబ్లీ నుంచి తిరిగి మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన సందర్భంలో వివిధ ప్రాంతాల నుంచి తమ బాధలు చెప్పుకునేందుకు వచ్చిన వారిని చూశారు. వెంటనే కాన్వాయ్ ఆపి ఆఫీస్ ముందు కుర్చీలు వేసుకుని బాధితులతో మాట్లాడి అర్జీలు తీసుకున్నారు. కొన్ని అర్జీలకు సంబంధించి అప్పటికప్పుడు అధికారులతో ఫోన్లో మాట్లాడారు.
ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకెళ్ళిపోయారు సార్. అది మాకు మూడో రోజు తెలిసింది సార్. అక్టోబర్ 28న వాళ్ళు కేసు ఫైల్ చేశారు సార్, మిస్సింగ్ కేసు. ఫైల్ చేసిన తర్వాత మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ ఏమీ మాకు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడికి ఏం చేస్తారు సార్. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా న్యాయం జరగలేదు సార్. నా పిల్లలు మంచోడని పెద్ద బాబు సార్. ఇంతవరకు 8 సంవత్సరాలు సార్.
మీ పాపకి ఎంత వయసు?
ఈ పాప కొందరు ఎలా ఉందో లేదో కూడా తెలియదు సార్. ఇప్పటి వరకు నేను కుటుంబానికి కూడా నేను చెప్పుకోలేదు సార్. హాస్పిటల్లో చదువుకుంటుందని చెప్పాను సార్. ఇంతవరకు కొంచెం ఫీల్ అయితే తెలియదు సార్. తర్వాత పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేస్తాను సార్. అయినా కూడా నాకు ఇప్పుడు వెళ్ళి అడిగి క్రైమ్ బ్రాంచ్ పంపించారు.
ఎక్కడ ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మరి?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, విజయవాడ అండి, మాచవరం పిహెచ్. సిఐ గారికి చెప్పాను సార్. చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మీరు ఉన్నది
లేదు పోలీసులు
మాచవరం పోలీస్ స్టేషన్
ఎఫ్ఐఆర్ పెట్టాను సార్, పెట్టాను.
ఉందా? సార్ సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute for Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక 8 months back kidnap చేశారని ఒక కేసు వచ్చింది సార్. వాళ్ళ అమ్మాయిని అది 8 months, అది మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Request sir, please. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you. మీరు వెళ్ళండి అమ్మా, ఒకసారి వెళ్ళి మీరు మాట్లాడండి.